వాళ్ళు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు అనేది నిన్న
ఆయన గాడిదలు కాశాడా? 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నాడు కదా, రాజమండ్రిలో ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా కదా, గాడిదలు కాశాడా? ఎందుకు సెటిల్ చేయలేదు? కోర్టు మ్యాటర్ డిస్ప్యూట్ ఇప్పుడు మేము కోర్టులో మ్యాటర్ సెటిల్ చేస్తున్నాం కూర్చోబెట్టి. కొంతమంది స్వార్థపరులు ఏదో కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టు మ్యాటర్ అయిపోతే మాకు సమస్య ఏంటంటే రూరల్ డెవలప్మెంట్ అవ్వాల్సిన అవసరం ఉంది.
కొన్ని రూరల్ ప్రాంతాలు ఉన్నాయి కదా సార్, దానిలో
15 ఏళ్ళుగా ఎలక్షన్ లేదు రూరల్లో. అటు కార్పొరేషన్లో కాక ఇటు పంచాయతీ కాక నిధులు రాక ఇబ్బంది పడుతున్నాం. అది సెటిల్ చేస్తాం మేము త్వరలోనే. దాన్ని జూన్ లోపల సెటిల్ చేసి ఎలక్షన్కి వెళ్ళిపోవాలి. కార్పొరేషన్ పుష్కరాల నాటికి కార్పొరేషన్లో ఎలక్టెడ్ బాడీ ఉంటుంది. అది రూరల్ సిటీ కలిసి ఉంటుందా విడిగా ఉంటుందా అనేది ఆ కోర్టు డెసిషన్ తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళిపోతాం.
సార్ రూరల్లో శానిటేషన్ చాలా బ్యాడ్గా ఉంటుందండి. ఈ పారిశుద్ధ్య కార్మికులు 3 రోజులు వదిలేస్తున్నారు. దోమలు స్ప్రెడ్ అయిపోయి మొత్తం చాలా ప్రాబ్లమేటిక్గా ఉంది. అంతకుముందు ఫ్యాగింగ్ చేసేవారు, అది కూడా లేదు ఇప్పుడు. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకసారి కూడా ఫ్యాగింగ్ జరగలేదు.
ప్యాకింగ్ కూడా సరిగా చేస్తాం లేదు చూడాలి. మయతని చేస్తున్నారా కృష్ణ వెళ్ళిపోతున్నారా తెలియజేస్తున్నారు. మా ఇంటి ముందు కొట్టిపోతే మనం వెంటనే దోమలు గుంపులు గుంపు వచ్చేస్తుంది ఇక్కడ కూడా. అది కాదు, ఏమంటే ప్రక్షాళన చేస్తున్నాం. ఆ మధ్య 30 కోట్లు బాకీలు ఉన్నాయి, కూర్చోబెట్టి తలంటేసాం. మీరు గాడిదలు కాస్తారా ఏం చేస్తారని ఇప్పుడు వాళ్ళు మొదలెట్టారు. మోర్ దాన్ 60% పన్నులు వసూలు చేశారు. ఆ పన్నులు మన డెవలప్మెంట్ కూడా ఉన్నాం. సిబ్బంది పనితీరుని మెరుగుపరుచుకోమన్నాం. సిబ్బంది పని చేయటం లే, ఉంటున్నారు, లెక్కలు తీసుకుంటున్నారు కానీ పని చేయట్లే. దాని మీద దృష్టి పెట్టాం. మొన్న ఈ మధ్యన డ్రైవ్ పెట్టాం, కమిషనర్ గారు నేను కూడా దృష్టి పెట్టాం, మీటింగ్ చేస్తున్నాం. శానిటేషన్ టాప్ రేట్ అన్నాం. ఏమవుతుందంటే డ్రైనేజీ ఎండ్ డ్రైనేజీలు లేవు. డ్రైనేజీలు కట్టాక నీరు ఎక్కడ వదలాలో తెలియదు దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లు 30 కట్టించాను నేను నా టైంలో. అవి పనితీరు ఇప్పుడు మళ్ళీ లైన్లో 5 ఏళ్ళు ఎవడు పట్టించుకోవాలి.
దీనికి కారణం కట్టడాలు ఎక్కువైపోయినాయి. కట్టడాలు ఎక్కువ అవడం వల్ల ఈ డ్రైనేజ్ వ్యవస్థ అనేది నిర్వీర్యమైపోతుంది అనేది ప్రజల నుంచి వస్తున్నమాట.
కట్టడాలు కాదమ్మా, నేను గ్రామాలని పట్టణంలో కలపాలని ఎందుకు పట్టుబడుతున్నానో మీకు అర్థం అవ్వాలి.
కన్స్ట్రక్షన్స్ ఎక్కువైపోవడం వల్లనే
ప్లానింగ్ లేకుండా లోకల్ బాడీ ఇష్టారాజ్యంగా కట్టేసి ఇష్టారాజ్యంగా ఒక అనుసంధానం లేకుండా ఏదైతే డెవలప్మెంట్ చేసే ఏరియాలో ప్లాన్లు కూడా విరుద్ధంగా ఇస్తున్నారు. అసలు రోడ్డు ఎండ్ ఇంకో దానికి అనుసంధానం కావాలి, అలా లేవు. మాస్టర్ ప్లాన్ ప్రకారం వెళ్ళాలి. డ్రైన్లు కూడా ఎక్కడ డిశ్చార్జ్ చేయాలో తెలియటం లేదు. ఇప్పుడు భయంకరమైన పరిస్థితి. నల్లా ఛానల్ డైవర్షన్ అయ్యి ఆవా ఛానల్కి వస్తే ఆవా ఛానల్ భయంకరంగా ఉంది. దాదాపు 600-700 కోట్లు ఖర్చు పెడితే కానీ ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ కాదు అవుతుంది. నేను వచ్చాక మళ్ళీ దెబ్బలాడి లైన్లో పెట్టాను. ఇవాళ ట్రీట్మెంట్ ప్లాంట్ అవుతుంది, స్పీడ్గా అవుతుంది. మరి 5 ఏళ్ళు ఎందుకు చేయాలి ఆ ప్రభుత్వం? 5 ఏళ్ళ నుంచి పెండింగ్ పెట్టింది. ఇప్పుడు మళ్ళీ పట్టాలు ఎక్కించాం. ఒక్కోటి ఒక్కోటి ఇప్పుడు ఎత్తిపోతలు పెడుతున్నాం సాయిబాబా గుడి దగ్గర. గత ప్రభుత్వం ముందు నుంచి పనులు చేస్తే ఆపేశారు, ఇప్పుడు కడుతున్నాం. రేపు ముంపు వచ్చినా నీరు తోడిపోసేలాగా సిస్టమ్ పెడుతున్నాం. జల్లకాలువ దగ్గర పంప్ హౌస్ పెడుతున్నాం. ఇవన్నీ పనులే కదా.
సార్ శాసనమండలిలో చర్చ అవుతుంది.
అచ్చెన్నాయుడికి బొత్స సత్యనారాయణ సవాల్ విసిరాడు. వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధికి మీరు చర్చకు వస్తారా అని చెప్పేసి దాని మీద మీరు ఏమంటారు?
ఎవరు అడిగింది?
బొత్స సత్యనారాయణ అచ్చెన్నాయుడికి సవాల్ విసిరాడు.
ఆయన ఏం మాట్లాడతాడు ఎవడికి తెలియదు. ఆయన ఎవడికి తెలియదు ఏం మాట్లాడతాడు. ఆయన భాష ఎవడికి అర్థం కాదు. ఆయన ఏం చర్చకొస్తాడు? ఆయన వోక్స్ వ్యాగన్ గురించి అడిగితే చెప్పగలడు ఆయన.
సార్, వల్లభనేని వంశీ తర్వాత మన పోసాని తర్వాత నెక్స్ట్ ఎవరు?
ఎవరు తప్పు చేసి ఉంటాడు? నువ్వు తప్పు చేస్తుంటే నువ్వు, నేను తప్పు చేస్తుంటే నేను.
సార్ మాజీ సిఐడిని కూడా సస్పెన్షన్ చేసింది సార్ ప్రభుత్వం. ఇప్పుడు మన జిల్లా అధికారుల మీద కూడా మీరు ఆరోపణలు చేశారు, వాళ్ళ మీద కూడా ఏమైనా దృష్టి పెడతారు సార్?
తప్పు చేసిన వాళ్ళన్నీ ఏదో ఒక రోజు వస్తున్నాయి.
ప్రక్షాళన
అన్నీ ల్యాండ్ గ్రాబింగ్, దాన్ని సహకరించిన వాళ్ళు, మైనింగ్ దోపిడీ, ఫారెస్ట్ దోపిడీ, ఎర్రచందనం దోపిడీ, ఇవన్నీ వస్తున్నాయి. భూముల కబ్జా భారీ ఎత్తున జరిగింది కదా, అవన్నీ బయటకు వస్తున్నాయి ఒక్కోటి ఒక్కోటి. ఎవరి మీద మేము వ్యక్తిగతంగా కక్ష సాధింపు లేదు. ఎవరి జోలికి వస్తారు? ఇప్పుడు భూములు ఉన్నాయి, ఆవ భూములు పెద్ద దోపిడీ కాదా? భూముల జగనన్న కాలనీలో చేసిన దగా కాదా? మోసం కాదా?
మరి ఇప్పటివరకు ఏం మొదలెట్లేదుగా.
అప్పుడు మీరే మాట్లాడారు సార్, ఇప్పుడు
It is going on already, it's going on already. Exercise is going on, working is going on, no problem for that.
Sir, రూరల్లో కొత్త పనులకి ఏమైనా శ్రీకారం చుడుతున్నారండి పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని?
ఎస్టిమేట్ చేసి ఇస్తున్నాము. ఒకటి వైడనింగ్లు, నగరానికి వచ్చే రోడ్లు విశాలం చేయటం, మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా కొన్ని రోడ్లు వెడల్పు చేయటం, గోదావరి బండంతా మొత్తం కోటిలింగాల ఘాట్ ఎలా పెంచామో అన్ని ఘాట్లు అనుసంధానం చేస్తూ పెంచడం. ఇక్కడే కాకుండా డీసెంట్రలైజేషన్ కావాలి. ఒకే చోట కాన్సన్ట్రేషన్ పుష్కర ఘాటు, కోటిలింగాల ఘాటే కాకుండా మొత్తం గోదావరి తీరంలో వివిధ ప్రాంతాలకు వెళ్తే, ఎందుకంటే ఇప్పుడున్న ఆలోచన బట్టి నిన్న మహాశివరాత్రికి వచ్చిన జనమే 2 లక్షల మంది వచ్చారు. ఒకరోజు రాజమండ్రి చుట్టుపక్కల 2 లక్షల మంది
వదిలేశారుగా, అసలు ఏమి మేనేజ్మెంట్ చేయలేకపోతే.
చెప్తున్నారు, 2 లక్షల మంది వచ్చారు. వీళ్ళకి అవగాహన లేదు. మా పోటాన్ని అడిగితే చెబుతాం ఏం చేయాలి.
కుంభమేళ తరహాలో ఏర్పాట్లు అంటున్నారు. ఈరోజు నిమ్మల రామానాయుడు కూడా మాట్లాడారు పుష్కరాలకు సంబంధించి.
ఏదమ్మా?
కుంభమేళ పరిశీలించి వచ్చాము, అయ్యే ఏర్పాట్లు ఇక్కడ చేస్తాం అంటున్నారు.
అది అక్కడ వేరు, ఇక్కడ వేరు. ఆడ పరిస్థితి ఏంటంటే ఆ త్రివేణి సంగమం వాటర్ లెవెల్ తక్కువ ఉంటుంది, నడుము లోతే ఉంటుంది. త్రివేణి సంగమం అంతా నడుము లోతే ఉంటుంది. ఎంతమంది స్నానం చేసినా ఇబ్బంది లేదు, నీరు ఫ్లో అవుతూనే ఉంటుంది, ఒక లెవెలే ఉంటుంది. గోదావరి అట్లా కాదు. గోదావరి ఆగస్టులో వస్తాయి పుష్కరాలు. ఆగస్టులో పుష్కరాలు వస్తే ఏ రోజు ఎంత మట్టం ఉంటుందో ఎవరికి తెలియదు. లాస్ట్ టైం కూడా రైల్వే వాళ్ళు ఇది ఉంది కదా ఘాట్ అంటే నేను దెబ్బలాడి ఎక్స్టెండ్ చేయించాను పుష్కర ఘాట్ని. అప్పుడు చిత్రాంగి ప్యాలెస్ బ్యాక్ సైడ్ కూడా ఎక్స్టెండ్ చేయించాను దెబ్బలాడి రైల్వే వాళ్ళతో. ఎందుకంటే ఏ రోజు ఏ లెవెల్ ఉంటుందో తెలియదు.
అక్కడలాగా పూర్తిగా లోపలికి వెళ్ళి నది మధ్యలోకి వెళ్ళి స్నానం చేసేదానికి ఉండదు. మన వాళ్ళంతా పవన్ కళ్యాణ్ గారు మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళంతా నది మధ్యలోకి వెళ్ళగలిగారు. ఇక్కడ అలా ఉండదు. అందువలన ఇక్కడ ఒకటి సిటీ మధ్యలో ఉంటాయి ఈ రేవులన్నీ. ఇప్పుడు అందుకనే కాతేరు వైపు ఎక్స్టెండ్ చేయాలని. మనకు ధవళేశ్వరం వైపు ఒక సమస్య ఏంటంటే లోతు ఎక్కువ. అక్కడ ధవళేశ్వరం వైపు గౌతమి ఘాట్ దగ్గర నుంచి లోతు ఎక్కువ. అక్కడ ఇవన్నీ ఆలోచన చేయాలి.
వెళ్తే కిందకి వెళ్ళిపోవటం.
ఎందుకంటే ఈ రోజు 10 అడుగులు ఉంటుంది, వరద వస్తే 15 అడుగులకి వెళ్తుంది. దాన్ని అనుసంధానం ఎప్పటికప్పుడు లెవెల్స్ని బట్టి చేయాలి. సరే, ఉన్నంతలో మనకి మోర్ దాన్ 10 crores వస్తారని రఫ్ అంచనా అయ్యా. ఈ దఫా 12 రోజులు మోర్ దాన్ రోజుకు 1 కోటి మంది వస్తారు. ఇక్కడనే కాదు, డీసెంట్రలైజ్ చేయిద్దాం. కొవ్వూరు వైపు కానీ నర్సపూర్ వైపు కానీ గోదావరి తీరం అంతా కనుక స్ప్రెడ్ అయితే మొత్తం లోడ్ రాజమండ్రి మీద పడకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సార్, ఇప్పుడు అధికార పార్టీలో కొంతమంది భూములు కబ్జా చేయడానికి, కాంట్రాక్టులు పొందడానికి చేస్తారని ఈనాడు పత్రికలు లాంటి పత్రికల్లోనే వార్తలు వస్తున్నాయి. పార్టీ ఏ విధంగా చూస్తుంది? పాలిట్ బ్యూరో మెంబర్
మా దగ్గర చర్చ డిబేట్కి రాలేదు. ఒకటి మొత్తం విచారణ జరుగుతుంది, రెవెన్యూలో వచ్చిన అన్ని విచారణ జరుగుతున్నాయి. ఇంకా యంత్రాంగం స్పీడప్ చేయమని చెప్పి మొన్న కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఎక్కడెక్కడైతే అన్యాయం చేసి లాక్కున్నారో అవన్నీ కూడా మళ్ళీ న్యాయం చేసేలాగా చర్యలు తీసుకోమన్నారు. ప్రభుత్వ భూములు ఎక్కడైతే పోయినా ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తెచ్చాం, మర్చిపోవాలి. ఎవడైనా సరే లోపల వేసేయడం ఇమీడియట్ కింద
అంటే వైసీపీలో జరిగాయని ఆరోపణలు ఉన్నాయి సార్.
వీడి
ఇప్పుడు టీడీపీ వచ్చిన తర్వాత కూడా టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది చేస్తున్నారన్న ఆరోపణ కూడా వస్తుంది.
వస్తుంది. ఎవరు వేసినా వాళ్ళకైనా ఎవరికైనా అదే శిక్ష వస్తుంది, ఎవరికైనా ఒకే శిక్ష.
Okay sir.
Thank you.
Right sir, ఒకసారి అలా నుంచారు కొంచెం. లేకుండా అపార్ట్మెంట్లకి అనుమతులు కొంచెం కాకుండా సార్, డ్రైనేజ్ అయ్యే వరకు అపార్ట్మెంట్ ఆపితే అయితే మొత్తం
మీరు నా చోటు వస్తే ఒక్క పూట మీకు ఆ గ్రామాల్లో ఏం జరుగుతుందో మీరు కూడా చూసేస్తే you may feel it what is happening.
అంటే ఆ రోడ్లన్నీ డ్రైన్ లేకపోవడంతో ఆ రోడ్లన్నీ డ్రైన్ లేకపోవడం.
పెట్టండి, మార్నింగ్ పెట్టండి, మార్నింగ్ టైం పెట్టండి. కాదండి, మార్నింగ్ టైం పెట్టండి.
ఒక రోజు పెట్టండి సార్.
డ్రైన్లు ఇప్పుడు కట్టలా, వినండి, డ్రైన్లు కట్టకపోవడానికి కారణం ఎంఎన్ఆర్జీస్లో 1,00,000 రూపాయల మించి డ్రైన్లు చేయడానికి ప్రొవిజన్ తీశారు.
ఒక నిమిషం.
ఎందుకని బాబు గారు పవన్ కళ్యాణ్ గారు అడిగారు, దాన్ని మళ్ళా ఇస్తామన్నారు. జలమిషన్ ఇస్తున్నారు. జలమిషన్ వస్తే మాక్సిమం ప్రతి ఇంటికి మంచినీరు ఇచ్చే విధానం వస్తుంది. డ్రైన్లు కూడా ఇస్తారు, అప్పుడు డ్రైన్లు కడతాం. కానీ డిశ్చార్జ్ సమస్యలు ఉన్నాయి. వర్కింగ్ ఆన్ that, సర్వేల ద్వారా వర్కింగ్ ఆన్ that.
అలాగే ఇప్పుడు కొత్తగా
నామ్స్ పాటించట్లేదు. నామ్స్ పాటిస్తే ఒకటి రోడ్లు, రెండు కరెంట్ లైన్లు, మూడు డ్రైనేజ్. ఈ మూడు లేకుండా ఫ్లాట్లు అన్నీ ఉన్నాయి. దానివల్ల.
అసలు రోడ్డు వేసాక ఎవడన్నా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరుగుతుంది, శాండ్ రేటు రోజు రోజుకి తగ్గుతుంది, ఐరన్ రేటు తగ్గుతూ ఉంది, మెటల్ రేటు కూడా త్వరలోనే తగ్గించాలని ఆలోచనలో ఉన్నాం. భవన నిర్మాణ రంగం పుంజుకుంటా ఉంది. కాస్ట్ ఎఫెక్టివ్నెస్ తేబోతున్నాం. ఎందుకంటే మొన్నటిదాకా రేట్లు పెరిగిపోయినాయి, స్క్వేర్ ఫీట్ రేటు పెరిగిపోయింది. ఇప్పుడు దాన్ని తగ్గించాలంటే శాండ్ అందుబాటులోకి వచ్చింది, రేటు తగ్గుతుంది. స్టీల్ అందుబాటులోకి వచ్చింది, రేటు తగ్గుతుంది. మెటల్ అందుబాటులోకి ఉంది కానీ రేటు తగ్గాల్సిన అవసరం ఉంది. మట్టి మశానం మీద కూడా కొన్ని త్వరలోనే ఒక నిర్ణయం చేస్తే ఆ ధర కూడా తగ్గుతుంది.
కొత్తగా పెట్టారు కదా సార్.
కొన్ని స్పేస్ ఇండెక్స్ వాటిలో రిలాక్సేషన్ ఇచ్చారు, బాగా రిలాక్సేషన్ ఇచ్చారు. పర్మిషన్ కూడా వెంట వెంటనే ఆటోమేటిక్ ఇచ్చేలాగా చేశారు. అందువల్ల భవన నిర్మాణం పుంజుకుంటుంది.
అలా.